ఓం శ్రీ మహాగణేశాయ నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ 68వ సర్గ. జటాయువు అశ్వులను బాయుట, శ్రీరాముడు అతనికి దహన సంస్కారం నర్చుట, మోక్షమునొసంగుట. క్రూరుడైన రావణునిచే నేలపై పడగొట్టబడిన పక్షిరాజును చూసి శ్రీరాముడు తన ఎడ అత్యంత సేవాభావము గల లక్ష్మణునితో ఇట్లు నుడివెను. ఓ సౌమిత్రి, కేవలము నాకు సహాయపడుటకై ప్రయత్నించుచు ఈ జటాయువు యుద్ధమున రావణునిచే దెబ్బతినెను. ఇతడు తన విలువైన ప్రాణములను కోల్పోనున్నాడు. ఇతని శరీరములో ఇంకను ప్రాణములు మిగిలి ఉన్నవి. కొన ఊపిరితో ఉన్నందున ఇతడి గొంతు మోగపోయినది. ఇప్పుడితడు స్పృహ తప్పి పడి ఉన్నాడు. ఓ జటాయు, ఇప్పుడు నీకు ఏమాత్రముగా నేను మాట్లాడగల శక్తి ఉన్నచో సీతను గూర్చియు నీ అపాయ స్థితిని గూర్చియు నాకు తెలుపుము, నీకు శుభమగును. ఇంతకును రావణుడు సీతను అపహరించుకుని పోవుటకు కారణమేమి? అతడు అట్లు చేయుటకు అతని ఎడ నేను వచ్చిన అపరాధమేమి? ఓ పక్షిరాజా, సహజముగా చంద్రుని వలె ఆహ్లాదకరమైన ఆమె ముఖము అప్పుడు ఎట్లున్నది? ఆ సమయమున సీతాదేవి నీతో పలికిన మాటలేమి? నాయనా జటాయు, అతని రూపమెట్టిది? అతని బలపరాక్రమములు ఎట్టివి? అప్పుడు అతడేమి చేసెను? అతని నివాసం ఎక్కడా? ఆతురతో అడుగుచుంటిని, తెలుపుము. అప్పుడు ప్రాణములను అన్నుబట్టి ఉన్న జటాయువు తన తలను పైకెత్తి మిగులు విలపించుచున్న ఆ రాముని చూసి మిక్కిలి హీనస్వరముతో ఇట్లు నుడివెను. ఓ రఘురామ, రాక్షసరాజైన ఆ రావణుడు తన ప్రబలమైన మాయా ప్రభావమున మబ్బులు క్రమ్ముకొనున్నట్లుగా చేసి పెనుగాలును సృష్టించి ఆమెను ఆకాశ మార్గమున అపహరించుకుని పోయెను. ప్రభు రామచంద్ర, నేను అతనితో పోరాడి పోరాడి అలసిపోయి ఉంటిని. అప్పుడు అతడు అదును చూసుకుని నా రెక్కలను ఛేదించి సీతాదేవిని తీసుకుని దక్షిణ దిశగా సాగిపోయెను. ఓ రఘువీర, నా ప్రాణములు కంటగతములై ఉన్నవి. మరణ వేదనతో నేను కొట్టుమిట్టాడుచున్నాను. దృష్టి మందగించుచున్నది. వట్టి వ్రేళ్ల వంటి అగ్రభాగములతో బంగారు వన్నెతో ఉప్పుచున్న వృక్షములను నేను చూచుచున్నాను. అవసాన దశలో ప్రాణులకు బంగారు వన్నె గల చెట్లు కనబడుచుండునని ప్రతీతి. సౌవర్ణ వృక్ష దర్శనం మరణ చిహ్నం. రావణుడు సీతను అపహరించుకుని పోయిన ముహూర్తమును బట్టి నీకు కనబడకుండా పోయిన సీతారూప ధనము యజమానివైన మరలా నీకు త్వరలోనే లభించును. ఇది నిశ్చయము. ఓ కాకుత్స, రాక్షసరాజైన రావణుడు నీ ప్రేమ పెన్నిధి అయిన సీతాదేవిని అపహరించుకుని పోయిన సమయము వింద ముహూర్త కాలము. ఆ విషయమును అతడు ఎరుగుడు. ఆ ముహూర్తం అతనికి మరణాంతకము. కనుక అతడు గాలమునకు చిక్కుకున్న చేప వలె వెంటనే నశించిపోవడం నిజము. ఓ రామ, జనకసుతైన సీతాదేవి కొరకై నీవు వ్యర్థ చెందకము. త్వరలోనే నీవు రణరంగమున రాక్షసుని హతమార్చి వైదేహితో కూడి ఆనందింపగలవు. శ్రీరామునికి ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చుచున్న జటాయువు ఇంకనూ స్పృహ కలిగే ఉండెను. ఇంతలో అవసాన దశలో ఉన్న అతని నోటి నుండి మాంసముతో కూడిన రక్తము స్రవించుచుండెను. ఆ స్థితిలో ఆ పక్షిరాజు రావణుడు విశ్రావసుని కుమారుడు, కుబేరుని సోదరుడని పలుకుచోని అతడు మరలా తిరిగిరాని తన ప్రాణములను కోల్పోయెను.
భగవంతుని సమక్షమున ఆ మహానుభావుడు తన అసువులను వీడెను. ఇంకనూ తెలుపము అనుచో చేతులు జోడించి శ్రీరాముడు పదే పదే ఆతురతో అడుగుచుండగా జటాయువు ప్రాణములు అనంత వాయువులలో కలిసిపోయెను. అంతటా అతని శిరస్సు నేలకు ఒరిగెను, కాళ్ళు చాచుకొనెను, శరీరం తనంతట తానే భూమిపై పడిపోయెను. ఎర్రబారిన కనులతో అసువులను వీడి కొండవలెనున్న జటాయువును చూసి శ్రీరాముడు కడు దుఃఖితుడై లక్ష్మణునితో ఇట్లు దైన్యవచనములను పలికెను. రాక్షసులకు నివాస భూమి అని దండకారణ్యమునందు పెక్కు సంవత్సరములు ఎట్టి భయము లేకుండా హాయిగా గడిపిన ఈ పక్షిరాజు జటాయువు కడకు ఇచ్చటనే ప్రాణములను విడిచెను. పెద్ద కాలము సుఖ సంతోషములతో జీవించిన ఈ వృద్ధుడు నేడు ఈ విధముగా మూర్ఛచెంది పడి ఉన్నాడు. విధి నిర్ణయము దాటరానిది సుమా. ఓ లక్ష్మణ, ఇటు చూడము. సీతాదేవిని కాపాడుటకే రావణుని ఎదిరించి బలశాలిగా రాక్షసుని చేతిలో ఈ జటాయువు నిహతుడాయెను. ఇతడు మన కొనర్చిన మహా ఉపకారం మరువరానిది సుమా. జటాయువు సమస్త ప్రాణులకు పక్షులకును ప్రభువు. ఇతడు తాత ముత్తాతల నుండి తనకు సంక్రమించిన విశాల రాజ్యాధికారమును పరిత్యజించి మనకు సహాయపడుటకే తన అసువులను సైతము అర్పించెను. ఓ సౌమిత్రి, శూరులు శరణు వేడిన వారిని రక్షించిన వారు ధర్మనిరతులు అయిన సజ్జనులు అంతటను ఉందురు. ఈ ఉదాత్త గుణము పశుపక్షాదుల్లోనూ గోచరించును. ఓ పరంతప, ఓ సౌమ్యుడా, మన కొరకే రణభూమికి తన ప్రాణములని బలి ఇచ్చిన ఈ త్యాగమూర్తి మృతి వలన కలిగిన దుఃఖము సీత ఎడబాటు వలన కలిగిన బాధ కంటేను నన్ను మిగులు పరితపింపు చేయుచున్నది. సకల సద్గుణములతో సత్పురుషుడుగా మిగుల వాసిగాంచిన మన తండ్రి అయిన దశరథ మహారాజు వలె ఈ గృధరాజు నాకు పూజ్యుడు, మాన్యుడు. ఓ సౌమిత్రి, వెంటనే కొన్ని కట్టెలను తీసుకుని రమ్ము. వాటిని మధించి అగ్నిని సిద్ధపరచుము. మన కొరకే ప్రాణార్పణమర్చిన ఈ అగ్ని ఈ గృధరాజునకు ఆ అగ్నితో దహన సంస్కారములు నెరిపెదము. ఓ లక్ష్మణ, దుష్ట రావణునిచే నిహతుడైన పక్షిరాజు కళేబరమును చితిపై చేర్చి అంత్యక్రియలను నెరిపెదను. సత్వ సంపన్నుడైన ఓ గృధరాజా, వివిధ యజ్ఞములను నిత్యము దీక్షతో ఆచరించిన గృహస్థులకును తపస్శీలురైన వానప్రస్థులకును గార్హపత్యాగ్ని, దక్షిణాగ్ని, ఆహవానీయాగ్ని అను మూడు అగ్నులయందును నిరంతరము హోమకార్యములు నిర్వర్తించిన సత్పురుషులకును, యుద్ధమున వెన్నుచూపని వారికిని, సన్యాసులకును, పంట పొలమును దానము చేయువారికిని, జితేంద్రియులైన నిష్ఠాపరులకును ప్రాప్తించి పునరావృత్తి రహితమైన ఉత్తమ లోకములు నీకును ప్రాప్తించును. నాచే దహన సంస్కారములు పొంది ఉందున నీవు మోక్షప్రాప్తికి అర్హుడవు. ఇట్లు పలికిన పిమ్మట ధర్మాత్ముడైన శ్రీరాముడు చితిపై ఉంచబడిన పక్షిరాజు కళేబరమునకు జటాయునకు అగ్ని సంస్కారం నర్చి ఆత్మబంధువును కోల్పోయిన రీతిగా మిగులు దుఃఖించెను. అనంతరం మహాపరాక్రమశాలి అయిన శ్రీరాముడు లక్ష్మణునితో కూడి వనమునకు వెళ్ళి కందమూల ఫలములను తీసుకుని వచ్చెను. పిదప వాటిని జటాయునకు అర్పించుటకై నేలపై దర్భలను పరిచెను. మహా యశస్వి అయిన శ్రీరాముడు ఆ కందమూలముల గుజ్జుతో పిండములను చేసెను. వాటిని పచ్చని దర్భలపై నుంచి జటాయునకు పిండ ప్రదానము చేసెను.
చనిపోయిన వారికి స్వర్గప్రాప్తికే బ్రాహ్మణులు పఠించడి యామ్యా సూక్తాది మంత్రములను శ్రీరాముడు జపించెను. పిమ్మట రామలక్ష్మణులు ఇరువురును గోదావరి నదికి వెళ్ళి జటాయునకు సద్గతులు ప్రాప్తించుటకే జలతర్పణములను విడిచిరి. రాఘవులు ఇద్దరును నదిలో స్నానం ఆచరించి జటాయు మోక్ష ప్రాప్తికే శాస్త్రోక్త ప్రకారం ఉదక శాంతి మున్నగు విధులను నిర్వర్తించిరి. జటాయువు సీతాదేవిని రక్షించుటకే మిక్కిలి కష్టసాధ్యమైన యశస్కరమైన పరాక్రమం ప్రదర్శించి యుద్ధమున రావణునిచే హతుడాయెను. మహర్షితుల్యుడైన శ్రీరాముడు అతని దహన సంస్కారం నర్చుటచే జటాయువునకు ఆత్మశాంతి పుణ్యగతులు ప్రాప్తించెను. తర్పణాధికములను ముగించిన పిమ్మట ఆ ఇరువురు సోదరులు జటాయువుపై పరమ విశ్వాసము నుంచి సీతాదేవిని అన్వేషించిన కార్యమునకు పూనుకొనిరి. దేవతాశ్రేష్ఠులైన విష్ణుపురులందరి వలె వారు వనములో పురోగమించిరి. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అరణ్యకాండనందు 68వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.